ముందుగా అందరికీ నమస్కారం. నేను మీరాజ్. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ఓటమి చెందారో ఆయన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే, నేను ఏదేదో చేసేసాను, ప్రజలకి కష్టపడి ఎంతెంతో ఇచ్చేసాను, కానీ ప్రజలు నన్ను ఎందుకు ఓడించారు, ఓడించాల్సినంత పొరపాట్లు నేనేం చేశాను, నేను ఏవో చేశాను కదా అని చెప్తున్నారు. ఏం చేశారు? ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నారు, స్పెషల్ స్టేటస్ అని బ్రాండ్ తీసుకొచ్చారు ముందు. నెక్స్ట్ అమరావతి పూర్తి చేస్తానన్నారు, అమరావతి అని బ్రాండ్ తీసుకొచ్చారు మద్యం. నెక్స్ట్ పోలవరం అన్నారు, పోలవరం ప్రాజెక్టు అది పూర్తి అవ్వదని చెప్పి పోలవరం ప్రాజెక్టుని తీసుకొచ్చారు, అది బ్రాండ్ మద్యమే. నెక్స్ట్ ప్రత్యేక రైల్వే జోను, అది కూడా మద్యంలో బ్రాండ్ తీసుకొచ్చారు. ఇవన్నీ మద్యం బ్రాండుల్లో తీసుకొచ్చి, సరే ముసలోళ్ళకన్నా ఏమన్నా చేసావా అంటే ముసలోళ్ళకి 2000 ఉన్న పెన్షన్ని 3000 చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నారో ఆయన మాట ఇవ్వడం జరిగింది. తర్వాత మనం ఏం చేసాం? మనం కూడా 2000 3000 చేస్తానని చెప్పాం. కానీ పదవిలోకి వచ్చిన తర్వాత ఏం చేసాం? ప్రతి సంవత్సరానికి కూడా 250 250 పెంచుకుంటే మూడేళ్ళకి 4 సంవత్సరాలు పట్టింది మనం తీసుకెళ్ళాలంటే. నెక్స్ట్ అమ్మఒడి అని చెప్పి అందరికీ చెప్పాం, అందరికీ అమ్మఒడి ఇస్తాను, ఇంట్లో 2 పిల్లకాయలు ఉంటే 2 పిల్లకాయలకి, ఇంట్లో 2 పిల్లకాయలు ఉంటే 2 పిల్లకాయలకి, 2 పెద్ద కాయలు ఉంటే 2 పెద్ద కాయలకి అన్నట్టుగా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే ఇద్దరు వరకు అమ్మఒడి ఇస్తామని చెప్పాం. కానీ తర్వాత మన భారతీరెడ్డి గారే స్వయాన భారతీరెడ్డి గారే మాట్లాడారు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటారో అంతమంది పిల్లలకి ఇద్దరుంటే ఇద్దరికి అమ్మఒడి అనేది ఇస్తాము అని చెప్పి. సరే ఆ పిల్లలకన్నా సరిగ్గా ఇచ్చావా అంటే అది లేదు. మొత్తం తీసుకెళ్ళి ఎంతమంది ఉన్నా మాకు సంబంధం లేదు, ఇంటికి వచ్చి ఒకళ్ళకి మాత్రమే అమ్మఒడి ఇస్తానని చెప్పావు. సరే ఎట్లా కొట్లా పోయావు కదా, 15 ఏళ్ళన్నా వస్తున్నాయి అనుకున్నారు, ఆ 15 ఏళ్ళన్నా ఇచ్చావా? ఫస్ట్ సంవత్సరం ఒక 1000 తగ్గోసావు, తర్వాత నుంచి ఇంకో 1000 ఎంత ఇస్తున్నావు? 13,000 కాడకంటే 15,000 ఉన్న అమ్మఒడిని తీసుకుపోయి 13,000 కాడికి ఇస్తున్నావు. సరే వసతి దీవెన అని పెట్టేశాం. వసతి దీవెన అంటే సకాలంలో లేకపోతే ఆ యాజమాన్యాలకు ఏమన్నా మనం వేస్తున్నామా? ఇట్లా ఆ యాజమాన్యాలు ఆ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాయి. కాలేజీల్లో కావచ్చు, వేరు వేరు ప్రదేశాల్లో వసతి దీవెన ఎవరెవరైతే అర్హత సాధించున్నారో వారందరినీ కూడా ఆ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇబ్బంది పెడుతున్నాయి. మీరన్నా కట్టండి, అవి పడినప్పుడు మీరే తీసుకోండి అని చెప్పి. సరే డైరెక్ట్గా వేసేవాడు కాలేజీల్లోనో లేకపోతే వేరు వేరు ఏవైతే ఉన్నాయో ఆర్గనైజేషన్స్ వాటికన్నా వేస్తున్నావా? అది లేదు. డైరెక్ట్గా తీసుకొచ్చి అమ్మ ఒడి వేస్తున్నాను అంటున్నావు, లేకపోతే వసతి దీవెన కూడా మీకే ఇచ్చేస్తాను అంటున్నావు. అలా ఇవ్వడం వల్ల ఏమవుతుంది? అవి పడే డబ్బులు మీకే పడుతున్నాయి కాబట్టి ముందు ఎత్తుకొచ్చి మాకు కట్టేసేయండి అనే విధంగా యాజమాన్యాల తీరైతే ఉంది. దానివల్ల నష్టం ఎవరు కలుగుతుంది? మళ్ళీ అటు తిరిగి ప్రజలకే కలుగుతుంది. మద్యం రేట్లని 50 రూపాయలు, 60 రూపాయలు, లేకపోతే 70 రూపాయలు, 100 రూపాయలు, 120 రూపాయలు ఉండే వాటిని నువ్వెంతకు పెంచావు? 100 స్టార్టింగు, 120 రూపాయలు, 110 రూపాయలు, 200, 250, 300 ఇట్లా పెంచుకుంటా పోయావు. అంటే సగానికి సగం పెంచేసావు. అలా పెంచడం వల్ల నువ్వు చెప్పుకున్న దిక్కుమాలిన రీజన్ ఏంటి? రేట్లు పెంచడం వలన తాగేవాళ్ళు తగ్గిపోతారు, తాగేవాళ్ళు తగ్గిపోతారని చెప్పి వైన్ షాపులు ఎన్నైతే ఉండాలో ఆ సంఖ్యని డబుల్ చేసేసావు.
2019లో వచ్చేసరికి వైన్ షాపులు ఎన్ని ఉన్నాయి? 2024 అంటే నువ్వు అధికారంలో నుంచి దిగేసరికి వైన్ షాపులు ఎన్ని ఉన్నాయి? అంటే తాగేవాళ్ళు తగ్గుతున్నప్పుడు వైన్ షాపుల సంఖ్య కూడా తగ్గాలి కదా. కానీ వైన్ షాపుల సంఖ్య ఎందుకు పెరిగింది? ఎందుకు పెరిగిందంటే ఇదంతా నీ ప్లానింగ్ కాబట్టి, ఏదో విధంగా వాళ్ళకి ఇస్తున్నాం కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ అదే విధంగా లాక్కునే విధంగా చేయాలి అనే పట్టుదలతో నువ్వు ఈ ప్రతీకారంతో ప్రజల మీద కోపంతో చేసినట్టుందే తప్ప నువ్వు అభివృద్ధిగానో లేకపోతే అందరికి మంచి చేయాలన్న ఉద్దేశంతోనో ఇదైతే చేసినట్టు లేదు అని ప్రతి ఒక్క సామాన్య జనాలకే అర్థమైపోయింది. అందుకే నిన్ను ఇంత చండాలంగా, ఇంత దిక్కుమాలిన, మరీ పొజిషన్ సంగతి పక్కన పెట్టి అపోజిషన్లో ఉండే స్థాయి కూడా లేకుండా చేశారంటే ప్రజలు ఎంత నలిగిపోయి నరకయాతన అనుభవించారో ప్రతి ఒక్క వైసీపీ పార్టీకి చెందినటువంటి నాయకులు కూడా అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. కానీ ఇప్పటికి కూడా ప్రగల్భాలు కలుపుతూ మేము అలా చేసాం ఇలా చేసాం అని చెప్పుకుంటున్నారే కానీ, మీరు చేయని కూడా చేసామని చెప్పుకుంటున్నారే కానీ ప్రజలకు మీ వలన ఎంత నష్టం జరిగింది? అభివృద్ధి అనేది ఆగిపోయింది. అభివృద్ధితో పాటుగా సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అంటున్నారు. సంక్షేమ పథకాలు ఇచ్చి రేట్లు ప్రతి ఒక్కదానికి పెంచేశారు, విపరీతమైన రేట్లు పెంచేశారు. దానివలన నలిగిపోతుంది ఎవరు? మధ్యతరగతి కుటుంబాలు. మధ్యతరగతి కుటుంబాలు కూడా పనికి వెళితేనే వాళ్ళకి ఏదైనా ఒక రూపాయి తెచ్చుకోగలుగుతారు. అలాంటిది ఇసుక లేకుండా ఏమీ లేకుండా ఇసుకని 2000 ఉన్నదాన్ని 20,000 చేసేసావు. ఇప్పుడు దాని ద్వారా నలిగిపోతుంది ఎవరు? సగటు పనిచేసుకునే వ్యక్తులు. ఆటో వాళ్ళకు 15 ఏళ్ళు ఇస్తున్నానని చెప్పావు. ఆటో వాళ్ళకు 15 ఏళ్ళు ఇస్తున్నానని చెప్పి ఇన్సూరెన్స్లు అవి ఇవి అన్నీ ఒరిజినల్ కావాలని చెప్తున్నావు. నువ్వు రోడ్లు వేయట్లేదు. ఆ రోడ్లు వేయకపోవడం వల్ల ఏమవుతుంది? ఆ రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఈ ఆటోలు నడపడం వలన రోజుకు ఒక్కొక్క రిపేర్ వస్తుంది. దాన్ని బాగు చేయించడానికి అవుతుంది 30,000. అంటే నువ్వు ఇచ్చిన 15,000 నువ్వు ఇన్సూరెన్స్ రూపంలో వాటి రూపంలోనే మళ్ళీ తీసేసుకుంటున్నావు. కానీ నువ్వు ఇచ్చిన దిక్కుమాలి 15,000 కాకుండా ఎక్స్ట్రా ఓన్లీ రిపేర్లకే 30,000 అవుతున్నాయి. మళ్ళీ పెట్రోల్ పైన పక్కనున్న కర్ణాటకలో కన్నా మన దగ్గర రేట్ ఎక్కువ. అంతకుముందు ఏం చెప్పావు? పక్కనున్న కర్ణాటకలో కన్నా మన దగ్గర రేటు తక్కువ ఉండేలా చేస్తాను అని చెప్పావు. ఇప్పుడు నువ్వే ఎక్కువ పెంచేసావు. కరెంటు బిల్లులు 8 సార్లు పెంచావు. ఇంకా ఏంది సగటు భారతీయుడు, సగటు ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజల జీవనశైలి ఎలా మెరుగుపడిద్ది? జీవనశైలి మెరుగుపడినప్పుడు ఆ ప్రజలు నిన్ను ఎలా నమ్ముతారు? ఎలా నమ్మి ఓట్లేసి నిన్ను ఎలా గెలిపిస్తారు అనేది ఒకసారి వైసీపీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా ఆత్మ పరిశీలన అయితే చేసుకోవాలి.